వరద బాధితులకు సాయం చేసేందుకు ముందుకు వస్తోన్న దాతలు. అమరావతి ముఖ్యమంత్రి బస చేసిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కు క్యూ కట్టిన దాతలు వరద బాధితుల్ని ఆదుకోవాలని అంటూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపుకు అనూహ్య స్పందన వస్తోంది. రాష్ట్రంలోని నలుమూలల నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందజేస్తున్నారు. పెద్ద ఎత్తున దాతలు ఇప్పటికే సీఎం సహాయ నిధికి విరాళాలు అందిస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగానే కాకుండా సంస్థల పరంగా, ట్రస్టుల పరంగా, వ్యాపార సంస్థల పరంగా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందుతూ ఉన్నాయి. చిన్నపిల్లలు దాచుకునే కిడ్డీ బ్యాంకుల నుంచి స్వల్ప మొత్తం నుంచి కోట్ల రూపాయల మేర ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వడానికి అందరూ చాలా మంది ముందుకు వస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లో విరాళాలు తీసుకోనున్నారు ముఖ్యమంత్రి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సుమిత్ర, రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఘోర విపత్తుకు సంబంధించి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ముఖ్యమంత్రికి ఇచ్చినటువంటి పిలుపుకు స్పందించి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చేవారు ముందుకు వస్తా ఉన్నారు. ఈ రోజు కూడా ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో ముఖ్యమంత్రి బస చేసిన కార్యాలయానికి పెద్ద ఎత్తున విరాళాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఒకవైపు ఆహార పొట్లాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చినటువంటి విరాళాలు చెక్కుల రూపంలో, డిజిటల్ పేమెంట్ రూపంలో ఇవ్వడానికి వచ్చారు. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి కూడా వారి దగ్గర నుంచి ఆ విరాళాలు సీఎం సహాయ నిధికి తీసుకోబోతా ఉన్నారు. మొత్తమే చూస్తే గత కొద్ది రోజులుగా విరాళాలు ఇచ్చేటటువంటి వారి సంఖ్య పెరుగుతా ఉంది. చిన్నపిల్లలు వారి కిడ్డీ బ్యాంకులో ఉన్నటువంటి 100, 200 దగ్గర నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెద్ద వ్యక్తులు కూడా కోట్ల రూపాయలు ఈరోజు ముందుకొచ్చి రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఈ విపత్తు నుంచి బయటపడటానికి ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వటానికి ముందుకు వస్తా ఉన్నారు. ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇవ్వటానికి వచ్చినటువంటి కొంతమందితో మనం మాట్లాడదాం. సార్, ఏంటి ఈ ఘోర విపత్తుని ఎలా చూడొచ్చు? ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపుకి ఎలా స్పందించవచ్చు?
కృష్ణా బ్యారేజీ ప్రారంభించిన దగ్గర నుంచి ఇంతవరకు ఇలాంటి విపత్తు, ఇంత భయంకరమైనటువంటి దురదృష్టకరమైన విపత్తు జరగలేదు. అది మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, భగవంతుడు ఆయన్ని ప్రత్యేకంగా సృష్టించుంటాడు. ఎందుకంటే ఆయన పడే ఆయన్ని శ్రమ మనం ఊహించనటువంటి అద్భుతమైనటువంటి శ్రమ, రాత్రి పగలనేది లేకుండా ఆయన నీళ్లలోనూ తిరుగుతా వాళ్ళ యొక్క సిబ్బందిని అందరినీ కూడా వాళ్ళని మోటివేట్ చేస్తా, ప్రజలకి కావాల్సినటువంటి ధైర్యాన్ని ఇస్తా, ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తా. ఈ సందర్భంగా ఆయన నిజంగా ముఖ్యమంత్రి గారికి ఆయన పాదాభివందనం చేయాల్సినటువంటి పరిస్థితి అనమాట. అంత గొప్పగా ఆయన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మేము గుడివాడ విశ్వభారతి నుంచి వైజ్వుడ్స్ నుంచి 30 లక్షల రూపాయలు మేము డొనేట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది.
మేడం, ఏంటి, ఎలా దీన్ని చూడొచ్చు? మీరు ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు స్పందించారు?
గుడివాడ విశ్వభారతి ఇన్స్టిట్యూషన్స్ నుంచి మేము ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ ఇవ్వటానికి వచ్చాము. ముఖ్యమంత్రి గారి సహాయ నిధిలో చిన్న ఇసుక రేణువై పాల్గొనటానికి మేము కూడా ముందుకొచ్చామండి.
సార్, మీరు చెప్పండి, దీన్ని ఎలా చూడొచ్చు? ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇంత పెద్ద ఎత్తున స్పందన రావటం గతంలో ఉందా? అసలు ఇప్పుడు ఎలా స్పందిస్తా ఉన్నారు?
ఈరోజు అకారంగా వచ్చినటువంటి వరదలు, ఈ వరదల వలన మరి నాకు తెలిసే, నాకు 56 సంవత్సరాలు, ఈ రోజు వరకు విజయవాడ మునిగిపోవడం అనేది వాటి వరకు చూడలా. మరి బుడమేరు పొంగి ఈ విజయవాడ మునిగిపోయినటువంటి ఈ పరిస్థితుల్లో మరి నిజంగా 74, 75 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రి గారు ఒక ప్రొక్లైన్ మీద ఎక్కి, ఒక జేసీబీ మీద ఎక్కి ఆ నీళ్లల్లో దిగిన, నేను భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రిని చూడలేదు ఇంతవరకు. ఏదో పైనుంచి చూస్తారు, లేదా ఒక ప్రాంతంలో వెళ్ళి నుంచుని వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోతారు. కానీ అటువంటి ముఖ్యమంత్రి గారు ఆయనకి పడుతున్నటువంటి శ్రమ, కష్టం, ఈ రోజున రాష్ట్రం కూడా అప్పులు పాలైపోయినటువంటి పరిస్థితిలో ఆయన టేకప్ చేయడం, 3 నెలల్లోనే ఈ విపత్తు రావడం చాలా దురదృష్టకరం. ఈ రోజున
చెప్పండి సార్, మీరు ఎలా చూస్తారు దీన్ని?
సార్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ స్కూల్స్ కూడా మీ ద్వారా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. పెద్దలు శ్రీమన్నారాయణ గారిని స్ఫూర్తిగా తీసుకొని మన ప్రైవేట్ పాఠశాలలు అందరూ కూడా ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తోచిన విధంగా సహాయం చేసి వాళ్ళని మనం గట్టెక్కించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి శ్రమను కూడా మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తే.
ఇది మొత్తం మీద మరికొద్దిసేపటిలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందించేటటువంటి ప్రక్రియ జరగబోతుంది. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి ఇవి వచ్చినటువంటి దాతలతో ప్రత్యేకంగా మాట్లాడటం, వారి నుంచి విరాళాలు స్వీకరించే కార్యక్రమం చేపట్టబోతున్నారు.